హాయ్ ఫ్రెండ్స్, నీ మేము నిన్న ఉగాది జరుపుకున్నాం కదా, మీరు ఇవాళ జరుపుకున్నారా? ఏమేం చేసుకున్నారో కామెంట్ పెట్టండి. నేను దేవుడి దగ్గరికి ఇస్తార్లు కుడుతున్నాను చూడండి. నాకు మరీ అంత నీట్గా రాదు, కా అమ్మ వాళ్ళు అయితే నీట్గా చేస్తారు. కానీ మనం బయటికి పోయి కొనుక్కొచ్చుకుని చేసుకునే దానికన్నా మన చేతులతో మనం చేసుకుంటే బాగుంటుంది కదా దేవుని దగ్గరికి శ్రేష్టమంకరంగా అని నా నేను కుడుతున్నాను. అలాగే డొప్పలు కుడుతున్నాము. తొమ్మిది డొప్పలు కుట్టి తొమ్మిది రకాలు దేవుడి దగ్గర వేస్తున్నాను. బుక్క, గులాలు చూడండి, అన్ని రకాల పొగలు, పసుపు, కుంకుమ, జంజం, గంధం, కంకణాలు, అక్షితలు అన్నీ కలిపి తొమ్మిది రకాలు వేసి దేవుడి దగ్గర పెట్టాము. కదిలించినాక అక్షింతలు.